Praise Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా ప్రభువును విడవక ఆయనకు నమ్మకంగా బ్రతుకుచున్నారా? అయితే ఈ బైబిల్ వాగ్దానం మీ కొరకే. దావీదు రాసిన కీర్తనలు నూట ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొన సీయోను కొండవలెనుందురు. అవునండి, దేవుని యందు మన నమ్మిక ఉంచినప్పుడు మన నమ్మకాన్ని ఆయన ఉమ్ము చేయవాడు కాదు. మన నమ్మిక పరిమాణం చొప్పున మన జీవితాల్లో కార్యాలు చేయగలిగిన వాడు. ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపరచడు. ఆయన మన ప్రతి స్థి ప్రతి పరిస్థితులలో నమ్మదగిన వాడు గనక ఆయన మిమ్మల్ని విడిచిపెట్టాడు. దేవుడు మీకు తోడుగా ఉన్నట్టుగా ఏ జనమునకు ఏ దేవుడు సమీపంగా లేడు. మిమ్మల్ని కొండవలె స్థిరపరుస్తాడు. కోట మీద నిలవబెట్టగలిగిన వాడు గనక ఆయన యందు మీ నమ్మికను ఎప్పుడు కూడా పోగొట్టుకొనక ప్రభు మీద ఆధారపడొచ్చు నమ్మిక జీవిస్తున్న నిన్ను దేవుడు విడిచిపెట్టడు. మీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడు. God bless you.